కోనసీమ జిల్లా సఖినేటిపల్లి అప్పన రాముని లంకలో మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు పడవలో ప్రయాణం చేసి వరద బాధితుల కుటుంబాలను పరామర్శించారు. వారి సాధక బాధలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సూర్యారావు మాట్లాడుతూ ఈ ప్రభుత్వానికి భోజనాలు, వాటర్, పాలు ఇచ్చే పరిస్థితి లేదని, ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదని అన్నారు. సాయంత్రం ఐదు గంటలకు కూడా బాధితులకు అధికారులు భోజనాలు అందజేయలేదని, మంచినీటి ఇబ్బంది ఎక్కువగా ఉందని మాజీ మంత్రి గొల్లపల్లి అన్నారు. సురక్షిత ప్రాంతాలకు పంపవలసిన వారు ఇంకా ఉన్నారని అధికారులు తక్షణం చర్యలు తీసుకుని ప్రజల్ని రక్షించాలని కోరారు. ఆయనతో పాటు ఇందుకూరి సుబ్బరాజు, ఈదా రవిరెడ్డి, నల్లి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాల నాయకుడు. సో ఈ ఈ- ఈ భూమి మీద ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి, అనేక వరదలు చూసినటువంటి వ్యక్తి, ఒక్క మంచినీళ్ళు ఇస్తేనే సరిపోద్దా గత ఆరు రోజుల నుంచి? ఈవేళ తీరా పొట్లాలు పట్టుకొచ్చారు. ఇక్కడ మూడు వందల మంది మేము ఉంటే కనీసం యాభై పొట్లాలు ఎవరికి ఇవ్వం, ఎవరు తినం, బాగా వృద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చి మేమందరం ఏదో తినో తినకో అలాగే ఉంటున్నాం అన్నటువంటి ఒక మాట స్వయంగా ఒక బాధితుడి దగ్గర నుంచే మీరు విన్నారు. ఆ, ఇది ఈనాటి పరిస్థితులు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని పెద్దలు చెప్పినట్టుగా ఈ గ్రామస్తులు, నేను ఒక ఏదో ఒక నేను ఒక పొలిటీషియన్గా కాదు నేను మాట్లాడుతుంటా, ఒక మానవతావాదిగా ఈ ఆపదలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఏదో ప్రభుత్వం చేస్తుంది, లేకపోతే ఈ పాటికే స్వచ్ఛంద సంస్థలు చాలా చేసేవి ఇంతకు ముందు అయితే.
అవునండి.